అన్ని రకాల మొక్కలకి గ్రోతింగ్ పర్సెంట్ చూపించడానికి, అదేవిధంగా మొగ్గలు రాలకుండా ప్రతి చోట కూడా మొగ్గలు పెద్ద సైజులో రావడానికి, కొన్ని కొన్నిసార్లు కాండం భాగానికి చిగుళ్ళు అనేవి రాకుండా అలానే ఉండిపోయి పైనుంచి సైడ్ బ్రాంచెస్కి వచ్చేసి మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం, కింద లీవ్స్ అనేవి రాకపోవడం, వీటన్నిటిని కూడా చెక్ పెట్టే విధానం అండ్ ఒక చిన్న పదార్థంతో మనం అన్ని రకాల మొక్కల్ని, ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్ని కూడా మనం ఈజీగా పెంచవచ్చు. ఈ పదార్థం ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేయడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పైసా ఖర్చు లేకుండా మనం అన్ని రకాల మొక్కల్ని ఈజీగా గ్రో చేసే ప్రాసెస్ మీకు ఛానల్లో ఉన్న ప్రతి వీడియో, ప్రతి షార్ట్స్లో అయితే దొరకడం జరుగుతుంది, సరేనా? అదేవిధంగా ఈ వీడియోని సేవ్ చేసి పెట్టండి. మనం పూల మొక్కల్లో చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, పువ్వులు చాలా చిన్న సైజులో రావడం, ఇలా గరుకు గరుకుగా రావడం, లీవ్స్ అనేవి రాకపోవడం, ఇవన్నీ కూడా రెగ్యులర్ ప్రాబ్లమ్స్ లాగా అందరి దగ్గర రావడం జరుగుతుంది. సో వీటిని మనం ఈజీగా తొలగించేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క యొక్క మట్టి భాగంలో సేంద్రియ ఎరువులు అనేవి చాలా చాలా అవసరం. సేంద్రియ ఎరువులు ఫ్రెండ్స్. సో ఈ సేంద్రియ ఎరువుల్ని మనం ఏ విధంగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే అందించవచ్చు అనేది వీడియో షేర్ చేస్తాను. ఇక్కడ పువ్వులు చూసారా, ఇంత చిన్న సైజులో వంకర టింకరగా వచ్చేస్తున్నాయి. వీటికి రీజన్ వేరు భాగంలో సేంద్రియ ఎరువులు అనేవి తగిన మోతాదులో లేకపోవడం. వీటి వల్ల లీవ్స్ అనేవి ఇలా వంకరగా వచ్చేస్తాయి, ప్లస్ ఫ్లవరింగ్ కూడా వంకరగా రావడం జరుగుతుంది. మీరు ఈ పార్ట్ నుంచి చూసినట్లయితే లీవ్స్ పెద్ద సైజులో ఉన్నాయి. దీనికి ఎన్పీకే పుష్కలంగా ఉంది అండ్ మొక్క వేరు భాగానికి కావలసిన సేంద్రియ ఎరువు అనేది తక్కువగా ఉండడం మూలంగా ఇటువంటి పువ్వులు అనేవి చిన్న సైజులోకి వచ్చేస్తాయి. పువ్వుల్ని పెద్ద సైజులో తెప్పించేయాలి. అదేవిధంగా లీవ్స్ ఎక్కువ గ్రీనరీని, మొగ్గలు అనేవి మంచిగా స్టార్ట్ అయిపోవాలి అన్న వాటికి ఈ పదార్థం చాలా ఉపయోగపడుతుంది. సో ఈ పదార్థం ఏంటి అంటే నువ్వుల పౌడర్ ఫ్రెండ్స్. నువ్వుల గురించి నేను చాలా చాలా వీడియోస్లో ఎన్నో విధాలుగా ఉపయోగించే ప్రాసెస్ షేర్ చేస్తున్నాను. ఈ నువ్వుల్ని మీరు ఎప్పుడూ మిస్ చేయొద్దు. నువ్వుల్లో ఎన్పీకే 100% ఉంటుంది. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్, మంచి సేంద్రియ ఎరువు, ఓకేనా ఫ్రెండ్స్? ఒక చిన్న రిక్వెస్ట్, కోల్డ్ వల్ల వాయిస్ అనేది అండ్ కొన్ని మాటలు అనేవి తడబడుతున్నాయి. సో మీరు వేరే విధంగా మాత్రం తీసుకోవద్దు, సరేనా? నా 100% నేను మంచిగా మీకు అర్థమయ్యేలాగా నేను మాట్లాడుతున్నాను.
సో ఇంకా మనం టాపిక్కి వచ్చేసినట్లయితే నువ్వుల గురించి రీసెంట్ డేస్లో మీకు షార్ట్స్ కూడా షేర్ చేస్తున్నాను కదా. ముఖ్యంగా ఇందులో పువ్వుల్ని పెద్ద సైజులో తెప్పించడానికి, మంచి గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి మొక్క యొక్క మట్టి భాగంలో వేరు భాగం ఉంటుంది కదా, సో వేరు భాగం డే బై డే ఎక్కువ స్ప్రెడ్ అయిపోవడం జరుగుతూ ఉండేది. ఆ వేరు భాగానికి మంచి న్యూట్రిషన్స్ అనేవి అందాలి కదా. సో దానికోసం ఈ నువ్వుల పౌడర్ మనం ఇంట్లో యూజ్ చేసే నువ్వులే. అండ్ దీని కాస్ట్ కూడా చాలా తక్కువ. బయట నువ్వుల పౌడర్ అదంతా ప్రిఫర్ చేయొద్దు ఫ్రెండ్స్. నువ్వుల్ని తీసేసుకొని మిక్సీలో జస్ట్ రఫ్గా గ్రైండ్ చేసేయండి, లేదా దంచేసుకోవచ్చు రోల్లో, ఎలాగైనా కానివ్వండి చేయండి. మరీ పొడిగా మాత్రం చేయొద్దు. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా రఫ్గా గ్రైండ్ చేసేయండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మొక్కకి పూర్తిగా వాటరింగ్ చేసేయండి. ఈవినింగ్ టైమ్స్ మొక్క అంతా కూడా పూర్తిగా పొడిగా ఉండాలి, తడిగా అస్సలు ఉండకూడదు. ఆ టైంలో మాత్రమే మీరు వాటరింగ్ చేయాలి. ఓవర్ వాటరింగ్ చేస్తా మళ్ళీ వాటరింగ్ చేసి మీరు ఈ న్యూట్రిషన్స్ని కనుక అందించినట్లయితే మీకు ఎటువంటి డిఫరెన్స్ అయితే కనిపించదు ఫ్రెండ్స్ మొక్కల్లో, సరేనా? సో పూర్తిగా రెగ్యులర్గా వాటర్ మనం ఇస్తున్నప్పుడు వాటర్ తీసేసుకొని నెక్స్ట్ డేకి అది డ్రై అయిపోవడం, ఈ ప్రాసెస్ ఉన్నప్పుడు మాత్రమే మీరు ప్రతి ఫర్టిలైజర్ యూజ్ చేసిన దానికి రిజల్ట్ అనేవి మీరు రెగ్యులర్గా చూడగలుగుతారు, సరేనా? సో ఇలా వాటరింగ్ చేసిన తర్వాత సైడ్కి వేరు భాగం చోట కాకుండా జస్ట్ సైడ్కి ఇలా ఒక 1 ఇంచ్ తీసేసేయండి మట్టి. దాని తర్వాత ఇదిగోండి ఒక్క స్పూన్ చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక్క చోట స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఏదైతే మట్టి తీసేసామో ఆ మట్టి మొత్తాన్ని కూడా ఇందులో వేసేసేయండి. సో మీరు ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ చనిపోయినవే, పురుగులు కావు. మళ్ళీ ఇవి ఉన్నాయి అనుకోవచ్చు. ఇదిగోండి చూడండి, మొత్తం ఇందులో నుంచి మనం తీసేసాము. అక్కడక్కడ షెల్స్ అయితే ఉండిపోయాయి. ఇలా వేసేసేయండి. ఇంకా నెక్స్ట్ డే నుంచి మీరు వాటరింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఫస్టే వాటరింగ్ ఇచ్చి దాని తర్వాత ఈ పదార్థం ఇచ్చేసి చేసినట్లయితే మీకు రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది, ఓకేనా?
సో దీని రిజల్ట్ ఎంత మంచిగా ఉంది అనేది మీరు ఇక్కడ మొగ్గలు చూస్తున్నారు. ఈ విధంగా మీరు అస్సలు మొగ్గలు రాని మొక్కల నుంచి మొగ్గలు తెప్పించవచ్చు. చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్న దగ్గర నుంచి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే మీరు తీసేసుకోవచ్చు. సరేనా? ఎన్పీకేతో సహా magnesium, carbohydrates, anti oxidant mostly ఇదంతా కలిపి మంచి సేంద్రియ ఎరువు అయితే తయారవుతుంది. ఈ చిన్నపాటి ఒక్క స్పూన్ చాలండి మొక్క మొత్తం కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి. మీకు దీని గురించి ఇంకా షార్ట్స్లో లాంగ్ వీడియోస్ విజిట్ చేసి చూడని వాళ్ళు షార్ట్స్లో కావాలంటే ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, చూడండి. దీనికి వచ్చేసి మీరు మంత్లీ ట్వైస్ ఇవ్వచ్చు. మొక్క యొక్క ఎదుగుదలని బట్టి ఇవ్వండి. మనము కొన్ని మొక్కలకి సంబంధించి కొన్ని టైమ్స్ అనేవి పెట్టుకుంటాము ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి. పెస్టిసైడ్స్ అంటారా, అది టైం మన మొక్కలకి పెస్ట్ అటాకింగ్ లేకపోయినా కన్ఫామ్గా పెస్టిసైడ్స్ అనేవి అందించేస్తూ ఉండాలి సీజన్స్తో. ప్లస్ టైమింగ్స్ పెట్టుకున్నప్పుడు పెస్టిసైడ్స్ అనేవి అందించాలి. మెయిన్లీ ఫెర్టిలైజర్స్ ఎప్పుడు అందించాలి ఏంటి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో ఫెర్టిలైజర్స్ చాలామంది ఏ టైంలో ఇవ్వాలి అనేది తెలీదు. ఈవినింగ్ టైమ్స్ కంపల్సరీ అందించండి. ఈవినింగ్ టైమ్స్ మీరు అందించినట్లయితే అందులో ఉన్న పోషణ అంతా కూడా తీసేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రతిరోజు కూడా మీరు ఫెర్టిలైజర్స్ అందించవచ్చు, కానీ తక్కువ మోతాదులో. ఇప్పుడు మనం బియ్యం కడిగిన నీరు తీసుకుంటున్నాము, వాటిని మీరు ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా మొక్కలకి అందించవచ్చు. కూరగాయలు కడిగిన నీరు, ఓకేనా? ప్లస్ కూరగాయల వేస్టేజెస్ని పేస్ట్ చేస్తాం కదా, దానికి కొన్ని వాటర్స్ అనేవి డైల్యూట్ ప్రాసెస్ చేయండి. అంటే ఇప్పుడు మీరు ఒక పావు కేజీ వేస్టేజెస్ వచ్చింది, వాటి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసేసారు. మీ దగ్గర మినిమం ఒక 30 ప్లాంట్స్ 40 ప్లాంట్స్ ఉంటాయి కదా. సో ఆ ప్లాంట్స్ మొత్తానికి సరిపడా వాటర్ అయితే కలిపేసేసుకొని అందించవచ్చు. ఇక్కడ ఏమవుతుంది అంటే మనం వాటర్ డైల్యూట్ చేసే కొద్దీ మొక్కకి ప్రతిరోజు పోషణ అనేది తగిన మోతాదులో అందించడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మీరు రెగ్యులర్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. కొన్ని కొన్ని ఫెర్టిలైజర్స్ ఉంటాయి, లైక్ ఆవపిండితో మనం ప్రిపేర్ చేసే ఫెర్టిలైజర్, ప్లస్ ఇంకొకటి కౌ మాన్యూర్తో చేసే ఫెర్టిలైజర్స్, ఇవన్నీ కూడా టైమింగ్స్ అంటే వీటిలో ఎక్కువ వేడి అనేది ఉంటుంది కాబట్టి మొక్కని వేరు భాగాన్ని బర్న్ చేసే గుణం అయితే ఉంటుంది. మనం దీన్ని కనుక రెగ్యులర్గా వీక్లీ అలా చేసేసుకున్నట్లయితే. క్వాంటిటీ తక్కువ చేసి మీరు వీక్లీ వన్స్ ఇవ్వచ్చు, క్వాంటిటీ ఎక్కువ చేసి 15 డేస్ ఒకసారి ఇవ్వచ్చు. ఈ ప్రాసెస్ అయితే మీరు ఇవ్వండి, సరేనా? ఇవన్నీ మనం పక్కన పెట్టినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క స్టేటస్ని గమనించండి. మొక్క స్టేటస్ని బట్టి మీరు ప్రతి ఒక్క కేర్ అనేది అప్పటికప్పుడు తీసేసుకోవాలి, సరేనా? సో ఇలాగైతే మనము ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసినప్పుడు మొక్కలు అనేవి ఇంత ఇంత హెల్దీగా మంచి గ్రీనరీ స్ప్రెడ్ చేసుకొని మంచి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్, వెజిటేబుల్స్ అనేవి అందించడం జరుగుతుంది, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మనం వీడియో ఎండ్ చేసుకునే ముందు ఫ్లవరింగ్ చాలా ఉన్నాయి, ఇంకా నేను వీడియోలో షేర్ చేయలేదు, అవంతా కూడా షేర్ చేసేసుకుని వీడియో ఎండ్ చేసుకుందాము. సో ఇక్కడ రెడ్ రెక్క మందారం చూసారా ఎంత మంచి షైనీ లుక్ ఇస్తుందో. కుంకుమ మందారం చాలా చిన్న సైజు వచ్చింది. దీనికి ఇప్పుడు నువ్వులు ఇచ్చేసాం కదా పౌడర్, మంచిగా అయితే వచ్చేస్తాయి పెద్ద సైజులు. ఇప్పుడైతే మనకి మొగ్గలు అయితే స్టార్ట్ అయి ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా పెద్ద సైజులోకి అయితే వచ్చేస్తాయి. గులాబీ పువ్వులు చాలా క్యూట్ ఉంది కదా. ఆరెంజ్ మందారం, హైబ్రిడ్ మందారం ఫ్రెండ్స్, ఇది 2 ఫ్లవర్స్ పూసాయి. పింక్ రెక్క మందారాలు బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు. దాని తర్వాత రెడ్, సో ఇక్కడ కూడా ఉంది మనకి. మళ్ళీ టుమారోకి కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి సంబంధించి అన్ని వీడియోస్ మీకు ఇన్స్టెంట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేసి ఇంకా ఛానల్ని విజిట్ చేయకుండా ఉండడం కాదు. సో మీరు కామెంట్ చేసిన తర్వాత ఛానల్ని మీరు మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తూ ఉన్నట్లయితే మీరు చేసిన ప్రతి ఒక్కదానికి కూడా ఆన్సర్స్ అనేవి షార్ట్స్ రూపంలో, వీడియోస్ రూపంలో మీకు లభించడం జరుగుతుంది, సరేనా? ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఇటువంటి అప్డేట్స్ కోసం. మళ్ళీ కలుద్దాం.